దేశంలో NDA, ఇండియా కూటములకు మెజారిటీ వచ్చే పరిస్థితి లేదని, భారాసను 10-12 సీట్లలో గెలిపిస్తే కేసీఆర్ వద్దకే బతిమలాడుకుంటూ వస్తారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. చేవెళ్ల లోక్సభ స్థానానికి భారాస అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ వేశారు. కాసాని నామినేషన్ సందర్భంగా రాజేంద్రనగర్ బుద్వేల్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన రోడ్ షోలో KTR తో పాటు భారాస MLAలు సబితారెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య ఇతర నేతలు పాల్గొన్నారు. కష్టకాలంలో పార్టీని మోసం చేసిన వారికి బలహీన వర్గాల నేత కాసానికి మధ్య చేవెళ్లలో పోరాటం జరుగుతుందన్నారు. అరచేతిలో వైకుంఠం చూపి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్న ఆయన మరోసారి మోసం చేసేందుకు వస్తున్నారని ఆరోపించారు. మత రాజకీయాలు చేస్తున్న భాజపాకు బుద్ధి చెప్పాలని KTR పిలుపునిచ్చారు.
7 పార్లమెంట్ సీట్లకు గాను ఒక 10-12 పార్లమెంట్ సీట్లు కనుక మనం గెలుచుకున్నట్టయితే ఎంతో కాలం లేదు, మళ్లీ తిరిగి మన పార్టీయే మళ్లీ రాష్ట్రంలో కూడా గులాబీ జెండా ఎగిరేసేది ఖాయమనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశ రాజకీయాలు మీరు ఒక్కసారి చూస్తే ఇలా బయటికి ఏం చెప్పినా మోడీ గారికి గాని NDA గాని 400 సీట్లు కాదు కదా, 200, 220 సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి కూడా 150, 200 మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఉన్నది. మీరు గిన్న 10-12 సీట్లు మాకు అప్పచెప్తే రేపటి రోజున అటు NDA ఇటు యూపీఏ ఇద్దరు వచ్చి కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి అన్నా దండం పెడతాం, మీ తెలంగాణకి ఏం కావాలంటే చేస్తాం, మీరు దయచేసి మాకు మద్దతు ఇవ్వండి అని వాళ్లే మన దగ్గరకు వచ్చే పరిస్థితి రావాలంటే మన ఎంపీలు ఉండాలి, గట్టి కొట్లాటోళ్ళు ఉండాలి. వాళ్ళ చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. ఎవరెవరికి మధ్యన జరుగుతున్నది పోటీ, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినట్టు మోసం చేసిన రంజిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. 93 కులాల బలహీన వర్గాలను ఐక్యం చేసిన బాహుబలి మన అన్న కాసాని జ్ఞానేశ్వర్ అన్న అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజలను మోసం చేసి ఇవాళ మళ్ళొక్కసారి తిరిగి మోసం చేయడానికి వస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. పార్ట్ 1 ఏంటిది? అసెంబ్లీ ఎలక్షన్లకు ముందేమో డిసెంబర్ 9 రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఉరుక్కుంట తెచ్చుకొని ఉరుక్కుంట తెచ్చుకొని 2 లక్షలని చెప్పిండు. ఇప్పుడు మోసం పార్ట్ 2 సీక్వెల్ నడుస్తుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నిక రాగానే కొత్త కథ ఎత్తుకున్నాడు. 15 ఆగస్టుకు చెప్తా నేను అంటాడు రేవంత్ రెడ్డి. మోసపోదామా మళ్ళొక్కసారి? ఒక దిక్కేమో 100 రోజుల అబద్ధం, మరొక దిక్కేమో 10 ఏళ్ల నిజం మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. ఏం చేసిండు మోడీ గారు, ఏం చేసిండు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా చేవెళ్లకు, మా తెలంగాణకు? నేను మిమ్మల్ని అందరినీ దండం పెట్టుకోరేది ఒకటే, మతం పేరుతో రాజకీయం చేయడం, మతం అడ్డం పెట్టుకొని ఇవాళ ఓట్లు దండుకొని ఎంపీలుగా గెలవాలనే ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీకి కూడా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది.